ఇవి చేయాల్సిన అవసరం ఉంది. అది కాకుండా రైతులు అందరూ ఉన్నారు. ఈ ఊళ్ళో కూడా కొందరు రైతులు ఉన్నారు పాపం. అందరికీ శనగ పంట వేసినాం ఎక్కువ, లేదా కొందరు ఎవరో జొన్న పంట పెట్టారు, లేదా మినుము పెట్టారు, లేదా పెసలు పెట్టారు. అవే కదా జొన్న పీసు. కొందరు అయితే మిరపకాయ అంత దూరంలో ఉంటే అన్ని దానిలకు ఇన్సూరెన్స్ విధానం కట్టమని చెప్పినాం, కట్టారు కూడా. పంట పండకపోతే ఖచ్చితంగా ఇన్సూరెన్సు ముప్పై వేలకు తక్కువ లేకుండా ఇప్పించే బాధ్యత ప్రభుత్వానికి ఉంది, మాకుంది. నమ్మకంగా ఉండండి. అది కాకుండా మీరు అడగండి, చేనేతది కూడా చాలా పట్టుబట్టాం. చేనేత స్కీమ్లో కూడా చాలా పాపం ఈ ఊళ్ళో కూడా దమనంజాల, వ్యాపారాల, మోరగుడి, మైలవరం కానీ చాలా మంది ఉన్నారు.
చాలా మంది ఉన్నారు సార్.
వాళ్ళకు కూడా న్యాయం జరగాలి. అది కూడా గట్టిగా ప్రయత్నం జరుగుతుంది. వాళ్ళ టెక్స్టైల్ పార్క్ కూడా క్లియర్ చేసినాం. నేను కలెక్టర్ గారు మొన్న పోయినాం రెండు నెలలు రెండు నెలల కిందట. అదే జీవో కూడా అయింది, అదే జీవో అయింది. ఏది కూడా లోతుగా ఆలోచించి చేస్తే ఒక రాజకీయం. మన ఒక ఆయన జితేంద్ర సింగ్ అని వచ్చినాడు కేంద్ర మంత్రి. ఆ రోజు మీరు ప్రోగ్రాం బాగా చేసినారని కలెక్టర్ గారు అన్నారు. నేను అప్పుడు చెప్పిన చిన్న మాట, పట్టినట్టు చేసే ఒక తీరు, పట్టనట్టు చేసే మరొక తీరు, పట్టి పట్టినట్టు చేసే మరొక తీరు. కాబట్టి ఏదైనా మేము గట్టిగా పట్టి చేస్తామా, పట్టనట్టు చేస్తామా?
పట్టి చేస్తాం.
పట్టి చేస్తేనే కదా. అంటే గట్టిగా ఉడుము పట్టు పట్టాలా. ఏ పనైనా అది చేనేత పని కావచ్చు, వ్యవసాయ పని కావచ్చు, రిపేర్ కావచ్చు, ఆటో డ్రైవింగ్ కావచ్చు, ట్రాక్టర్ డ్రైవింగ్ కావచ్చు, మోటార్ సైకిల్ డ్రైవింగ్. నీ నిదానంగా తెలివిగా పనిచేస్తే ఒక తీరు, మొరటుగా పనిచేస్తే మరొక తీరు. చదువు కూడా అంతే, గట్టిగా చదివితే ఒక తీరు, గట్టిగా చదవకపోతే ఒక తీరు. మీ హై స్కూల్లో కూడా హాస్టల్ కూడా రిపేర్ జరుగుతుందా లేదా చెప్పాలా?
జరుగుతుంది జరుగుతుంది
జరుగుతుంది. మైలవరంలో మైలవరంలో అదే అయిపోయినాయి.
అయిపోయింది కూడా.
మైలవరం హాస్టల్ రిపేర్ జరిగినాయా లేదా? మైలవరంలో రోడ్డు చూసినారా మైలవరం పోయేటప్పుడు? అది కాకుండా నేను మెయిన్ రోడ్డు ఏది కాలువ రోడ్డు కూడా క్లియర్ చేసినాం. కాలువకు నీళ్లు వచ్చినాయా లేదా? కాలువ కూడా నీళ్లు ఇప్పుడు కూడా మనకు అవసరం అంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇచ్చినాం. ఏటికి నీళ్లు రన్ అయినాయి. మైలవరం నిండింది, పైన గండికోట నిండింది. మంత్రిని కూడా తొడుక్కొని వచ్చిన నిమ్మల రామానాయుడు గారిని. ఏదానికి అది కాకుండా గండికోట టూరిజానికి ఎనభై కోట్ల రూపాయలు డబ్బులు వచ్చినాయి. గండికోటకి ఎంత? ఎనభై యాభై రెండు కోట్లు మొన్న శుక్రవారం నాడే టెండర్ కూడా పిలిచినారు. దానికి దీనికి లింక్ ఏమంటే మన ఊరు పక్కనే గండికోట. మీకు ఎట్లా ఇట్లా డైరెక్ట్గా పోతే మీరు డైరెక్ట్ గండికోటకు పోవచ్చు. ఆ రోడ్డు కూడా పెట్టాము మేము. ఏది మైలవరం కట్ట మీద దిగి అట్టే బోట్ రోడ్ అని బోట్ రోడ్డు నుంచి పైకి పోతే, అదే కాకుండా బోటింగ్ కూడా పర్మిషన్ ఇచ్చినాం. మీరు పోయినారా బోటు కొందరన్నా ఎక్కి బోట్లు ఎక్కి ఆ లాస్ట్ గండికోట ఊరికి పోవచ్చు. ఈ మైలవరం కాడ దిగి ఆ బోటు కాడ డైరెక్ట్గా పోతే గండికోటకు. ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నా అంటే మనిషికి ఆహ్లాదకరం ఉండాలా, పనులు ఉండాలా. తాగునీళ్ళు కూడా జలజీవన మిషన్ కింద ఇరవై ముప్పై వేల కోట్లతో పనులు జరగబోతున్నాయి. పవన్ కళ్యాణ్ గారే మంత్రి. ఈ ఊరికి కూడా ఏ చిన్న ఐటెం మిస్ కాకుండా పవన్ కళ్యాణ్ గారు మేమందరం ఆలోచించే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం యొక్క ఆలోచనతో ముప్పై వేల కోట్లలో పదహైదు వేల కోట్లు కేంద్రం, పదహైదు వేలు రాష్ట్రం. మన దగ్గర రాష్ట్రం దగ్గర డబ్బు లేదు కాబట్టి అప్పు తీసుకునే పర్మిషన్ కూడా మోడీ గారు ఇచ్చారు. కాబట్టి మన పల్లెకు ప్రతి సందుకు కుళాయి నీళ్లు కూడా వస్తాయి. ఫిల్టర్ పాయింట్లు పెంచ పెంచుతాం. కాబట్టి ఈ ప్రభుత్వం పనిచేసే ప్రభుత్వమా కాదా? మీరు గట్టిగా చెప్పాలా? మకర సంక్రాంతి రోజు గట్టిగా చెప్పడం అనేది మీరు సపోర్ట్లు కొట్టి చెప్తేనే అర్థమైంది. గట్టిగా సపోర్ట్ కొట్టాలా? నేను కూడా ఏ నెలైంది, ఈ ఏ నెలలో పనులు అయిపోయినాయి. మీరు ఎవరన్నా అడిగినారా గర్భలవారి పల్లెకు తారు రోడ్డు కావాలని? అది కూడా తొరాందా కూడా ఉంది పెండింగ్, తొరాందా కూడా నెక్స్ట్ రన్నింగ్ లో పెట్టాం దాన్ని. ఇది నిరంతర ప్రక్రియ. ఈ ఊర్లో మరొక డెబ్బై ఐదు లక్షలు ఉంది. ఇప్పుడే చెప్పినాడు కదా ఈ గారు, ఇప్పుడు చేసేది కోటి పదహైదు లక్షలు, మరొక డెబ్బై ఐదు లక్షలు ఉంది. అందరితో ఆగదు, మళ్ళీ వస్తానే ఉంటుంది, చేస్తానే ఉంటాం. మీరు చెప్పే కాలువ అయిపోతుంది, మీ తొరామ రోడ్డు అయిపోతుంది, తాగునీళ్ళు అది కూడా అయిపోతుంది, ఆ మెయిన్ రోడ్డు కూడా తారు రోడ్డు అవుతుంది.